రాష్ట్రంలో గడిచిన పదిహేను రోజుల్లో వివిధ గురుకులాల్లో నలుగురు విద్యార్థినులు ఆత్మహత్యలు చేసుకోవడం బాధాకరం భువనగిరిలో భవ్య వైష్ణవి అనే ఇద్దరు అమ్మాయిలు సూర్యాపేటలో కూడా వైష్ణవి అస్మిత అనేటటువంటి ఇద్దరు అమ్మాయిలు గడిచిన పదిహేను రోజుల్లో గురుకులాల్లో నలుగురు విద్యార్థినులు ఆత్మహత్యలు చేసుకున్నారు ఈ అంశాన్ని కనీసం రాష్ట్ర ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఎవ్వరు కూడా పట్టించుకుంటలేరు నలుగురు విద్యార్థినుల ప్రాణాలు వాళ్ళు ఆత్మహత్యలు చేసుకొని బలైపోతే అసలు వీటికి కారణమేంది దీని వెనుక ఉన్నారు వాళ్ళ విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేసినారు వివిధ రాజకీయ పార్టీలు ప్రజా సంఘాలు ఆందోళనలు చేసినాయి అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఈ అంశానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం నిజంగా చాలా బాధాకరం ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటే ఆయననేమో ఢిల్లీ పెద్దలను కలవడానికి ఢిల్లీ టూర్లలో ప్రత్యేక విమానాలలో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుకుంటూ ఢిల్లీకి చక్కర్లు కొట్టే పనిలో బిజీగా ఉండడం నిజంగా చాలా బాధాకరం అదేవిధంగా గడిచిన కొన్ని రోజులుగా రాష్ట్రంలో పరిణామాలు గమనిస్తే ఎన్నికల సందర్భంలో వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసే ఉద్దేశం ఏమాత్రం వాళ్ళకు లేదన్నట్టుగా అర్థమవుతా ఉంది వాళ్ళు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు కానీ ఆరు గ్యారంటీలు కానీ వాటిలో ఇప్పటి వరకు అమల్లోకి తీసుకొచ్చింది కేవలం ఒకటే ఒకటి ఉచిత బస్సు మహిళలకు ఉచిత బస్సు అన్నారు మీదికి చూడ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించి ఒక హామీని నిలబెట్టుకున్నామని కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వీళ్ళందరూ చెప్తున్నారు కానీ చాలా గ్రామాలకు ఆర్టీసీ బస్ సర్వీసులు రద్దు చేసారు తగ్గించారు అదేవిధంగా ఆరు గ్యారెంటీల్లో మిగిలినటువంటి ఒక్క పథకాన్ని కూడా నాలుగు వందల ఇరవై హామీలకు సంబంధించినటువంటి ఒక పథకాన్ని కూడా అమలు చేయకుండా ఢిల్లీకి చక్కర్లు కొట్టే పనిలో ముఖ్యమంత్రి బిజీగా ఉన్నాడు పార్లమెంట్ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీకి ఢిల్లీకి ఏఐసిసి పెద్దలకు సంచులు మోసే పనిలో ముఖ్యమంత్రి మంత్రులు బాగా బిజీగా ఉన్నారు ఇలా ప్రత్యేక విమానాలలో మరి ఎన్ని సంచులు పోతున్నాయో ఏందో ఇవాళ రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచన చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నా ఇవాళ వీళ్ళు శ్వేతపత్రాలు విడుదల చేస్తూ ఉన్నారు అసెంబ్లీ వేదికగా సరే మా నాయకులు చాలా గట్టిగా ధీటుగా సమాధానం చెప్పి వాళ్ళ తప్పుడు ప్రచారాన్ని దుష్ప్రచారాన్ని అర్ధసత్యాలను అసత్యాలను సమర్థవంతంగా అసెంబ్లీ వేదికగా మా నాయకులంతా తిప్పికొట్టడం జరిగింది మా హరీష్ రావు గారు కానీ మా కడియం శ్రీఆర్ గారు కానీ మా పల్లారాజేశ్వర రెడ్డి గారు కానీ మా కేటీఆర్ గారు కానీ మా జగేశ్వర్ రెడ్డి గారు కానీ మా నాయకులంతా కూడా చాలా సమర్థవంతంగా వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని అసెంబ్లీ వేదికగా తిప్పికొట్టడం జరిగింది నేను ఒకటే అడుగుతున్నా ఇవాళ ఈ ముఖ్యమంత్రికి వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఆరు గ్యారంటీలు ఎన్నికల మేనిఫెస్టోలోని అంశాలు వీటితో పాటు ఎన్నికలకు ముందు వీళ్ళు ఇచ్చినటువంటి మహిళా డిక్లరేషను యూత్ డిక్లరేషను మైనార్టీ డిక్లరేషన్లకు సంబంధించి ఏమన్నా ఒక్కటన్నా అమలు చేసే ఆలోచన ఉందా లేదా ఇవాళ ముఖ్యమంత్రి ఆయన పనితీరు ఆయన మాటలు ఆయన పద్ధతి చూస్తే మాకైతే చాలా అనుమానాలు వస్తూ ఉన్నాయి ఇప్పుడు మళ్ళీ ఏదో కొత్త వార్త వస్తూ ఉంది త్వరలో ఎన్నికల షెడ్యూల్ వస్తుంది ఈ పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ అని చెప్పి తెలుస్తూ ఉంది ఈ దేశంలో ఈ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ తొందరగా రావాలని ఎవరు అనుకుంటురూ అనుకుంటలేరు కానీ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పొద్దున్నే జూబ్లీ హిల్స్ నుంచి వాళ్ళ ఇంటి నుంచి బయలుదేరంగానే ఆ పెద్దమ్మ గుడికాడ ఆ రోడ్డు మీద పెద్ద రోడ్డు మీదకి వెళ్ళిన అద్దాలు దించి పెద్దమ్మ పెద్దమ్మ తల్లికి మొక్కుకుంటున్నట ఎంత తొందర నోటిఫికేషన్ ఎంత తొందర షెడ్యూల్ వస్తే అంత మంచిగా ఉండాలి ఈ ఆరు గ్యారెంటీల అమలు దాటేయచ్చు కదా షెడ్యూల్ వచ్చింది ఎన్నికల కోడ్ ఉందని చెప్పి దీన్ని దాటేసి తనకు రోజు మొక్కుకుంటుందని చెప్పి అందరు బయట మాట్లాడుతూ ఉన్నారు సో ఇప్పటికైనా నేను ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నా మీరు ఇచ్చినటువంటి హామీల మీద ఆరు గ్యారంటీల మీద ఎన్నికల మేనిఫెస్టో మీద యూత్ మైనారిటీ మహిళా డిక్లరేషన్లలో మీరు ఏదైతే చెప్పారో వాటి అమలు మీద శ్రద్ధ పెట్టాలని ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నా వీటిని అమలు చేయకుండా వీటి విషయంలో పనిచేయకుండా కేవలం ఈ రాష్ట్రంలో ప్రజల దృష్టిని మరల్చే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి నేను ఇందాక చెప్పినట్టుగా భువనగిరిలో సూర్యపేటలో నలుగురు విద్యార్థినులు ఆత్మహత్యలు చేసుకుంటే ఏ యూట్యూబ్ ఛానల్ గతంలో మమ్మల్ని ప్రశ్నించిన ఒక యూట్యూబ్ ఛానల్ ప్రశ్నించదు గతంలో మా మీద మాట్లాడినటువంటి ఒక మేధావికి ఈ ఆత్మహత్యలు కనబడి అదేవిధంగా ప్రజా సంఘాలు వివిధ రాజకీయ పార్టీలు ఇంత ఆందోళన రాస్తారోకోలు ధర్నాలు చేసి అక్కడ మంత్రులు స్పందించారు ముఖ్యమంత్రి స్పందించారు అధికారులు స్పందించారు అంటే దున్నపోతు మీద వాన పడ్డట్టుగా ఇవాళ ఈ ప్రభుత్వం యొక్క వైఖరి ఉన్నది ఎంతసేపటికి ప్రజల దృష్టిని మరల్చే ప్రయత్నాలు